ఆకాంక్షలు వాంఛలు మంచివి కావు. నాకు ఇది కావాలి, అది కావాలి, నేను అది చేయాలి, నేను చెప్పినట్టుగానే ప్రతివాడు నడవాలి, ఇటువంటివి మనకు ఆకాంక్ష. అందరూ నా లైన్లో చెప్తే గీత గీస్తే అట్లా నడవాలని, అది కష్టం. ఎందుకని వాడికి కూడా బుర్ర ఉంది, వాడు సొంతంగా ఆలోచిస్తాడు. నువ్వు చేయవలసిన పని ఏంటి? వాడిని సరైన దోవలో పెడితే వాడు ఆలోచిస్తూ పక్కకు పెడుతున్నప్పుడు సరిదిద్ది వాడిని తోవలో పెట్టు, అంతేగాని నేను చెప్పినట్టు నువ్వు నడవాలనుకోవడం కరెక్ట్ కాదు. అంటే బహుశా నేను చెప్పింది క్రమశిక్షణ తేడా అర్థమైంది అనుకుంటాను. సో ఆ విధంగా చేయడం మంచిది. తర్వాత ఇప్పుడు చెప్తున్నాడు వినండి. ప్రతి శరీరంలోనూ సుగుణాలు సుబుద్ధులు ఉన్నాయి. అంటే నాన్న, ప్రతి మానవ శరీరంలో కూడా మంచి అనేది ఉన్నది. అర్థమైందా? ఆ మంచిని తీసుకుని సహాయంతో నిన్ను నువ్వు ఉద్ధరించుకోమని పరమాత్మ చెప్తున్నాడు. మనమేమో అది వదిలేసి మనలో ఉన్నటువంటి దుర్గుణాలు ఏవైతే ఉన్నాయో, పూర్వజన్మ వాసనల వల్ల వచ్చినటువంటి దుర్గుణాలు, వాటి యొక్క సహాయంతో జీవితాన్ని ఇంకా నాశనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో శరీరంలో నీ దగ్గర మంచి లేదని అనుకో, పరమాత్మ కూర్చుని ఉన్నాడు, నీ దగ్గర మంచి లేకుండా ఎట్లా ఉంటుందన్నా కదా. మూడు గుణాలు ఉన్నాయి, మూడు గుణాల్లోనూ మంచితనం ఉంది, వాటిని వాడుకో చక్కగా, మంచి మార్గానికి వెళ్ళాం. అది మన చేతిలో ఉన్న పనే కదా. అది చెప్తున్నాడు. సుగుణాలు సుబుద్ధులు ఉన్నాయి, వాటిని శరీరధారి ఉపయోగించుకోవాలి. ఎవడైతే శరీరాన్ని ధరించి ఉన్నాడో వాడు వాడిలో ఉన్నటువంటి ఆ శరీరంలో ఉన్నటువంటి మంచి లక్షణాలు గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాడుకోవడం నేర్చుకోవాలి. అనగా you must always take right turn but not left turn. Left turn అంతా పాపం, స్వార్థం, చేసుకున్న పాపాలన్నీ మనతో వచ్చేది లెఫ్ట్ సైడ్. రైట్ సైడ్ మనం చేసిన మంచి పనులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఏనానా? అందుకే అన్నమాచార్యుడు చెప్తాడు కదా, పండెను ఎడమ పాపపురాశి అండను కుడిని పుణ్యపురాశి కొండలు నడుమ త్రిగుణరాశి ఇవి నిండ కుడుచుటకు నిలుకడ ఏది నారాయణ నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నారాయణ. నువ్వు వచ్చేటప్పుడే నీ బ్యాంక్ అకౌంట్ తెచ్చుకుంటున్నావు నాన్న. చేసిన పాపాలన్నీ నీ ఎడం వైపు భుజం మీద పెట్టి పంపించాడు. చేసిన మంచి పనులు ఇక్కడ పెట్టాడు. మళ్ళీ ఈ జన్మలో ఈ ప్రపంచంలో బతకడానికి మూడు గుణాల సహాయంతో నీకు శరీరాన్ని ఇచ్చాడు.
దీనిలో ఉన్న దిక్కుమాలిన రెండు గుణాలను ఎక్కువగా వాడుకుంటూ, ఏవి?
తమోగుణం, రజోగుణం.
తమో గుణము, రజోగుణం, వీటిని వాడుకుంటూ సత్వగుణాన్ని పేరు కూడా కనపడకుండా కరేపాకులాగా వాడుకోకుండా ఎప్పటికప్పుడు దుష్టబుద్ధులతో ప్రవర్తించి మనం ఏం చేస్తున్నాం? ఈ జన్మలో మళ్ళీ కొన్ని పాపాలు నెత్తి మీద వేసుకుంటున్నాం. ఇవి అనుభవించే వరకు ఉన్న జీవితం సరిపోట్ల. టైం ఎప్పుడు అయిపోతే అప్పుడు శరీరం వదిలేయాలి. సో అప్పటికప్పుడు ఏం జరుగుతుంది? ప్రతిసారి అనుభవించి నువ్వు పోంగా అనుభవించాల్సిన మన దగ్గర మోపులు కట్టలు ఉన్నాయి, కొండలు, అవి నెత్తిన పెట్టుకుని మళ్ళీ జన్మకెడుతున్నాం. ఈ జ్ఞానం చెప్తే కూడా అర్థం కావట్లే. ఇది ప్రాబ్లం. అర్థమైందా? అందుకని ఆయన ఏం చెప్పాడు? నారాయణ నామం చదువుకోండి రా అయ్యా మంచిగా, ఎల్లప్పుడూ ఆ మంత్రం అనుకుంటూ ఉండండి. అప్పుడు అనుకుంటూ ఉంటే నీకు వేరే ఆలోచన వచ్చే అవకాశం తగ్గుతుంది కదా, ఆ విధంగా కొంత మంచి పని జరుగుతుందేమో అని చెప్పాడు అన్నమాచార్యుడు. సరే, ఓకే, వెళ్దాం. సో వాటిని శరీరధార ఉపయోగించుకోవాలి. మానవుడు ఇక్కడ చెప్తున్నాడు చూడండి, తన వాస్తవిక స్వరూపం తెలుసుకోవాలి. నేను ఎవడనేది తెలుసుకోవటమే మానవ జన్మ యొక్క ముఖ్య కర్తవ్యం. అది చెబుదామని కూర్చుంటే అది మాత్రం పట్టట్లా. ఏం చెయ్యం? నువ్వు ఇది కాదురా, ఈ శరీరం పేరు పెట్టుకున్న ఈ శరీరం కాదు నువ్వు, నువ్వు పరమాత్మ యొక్క ప్రతినిధివి, ఆ బీజానివి, ఆయన నీలోనే ఉన్నాడు, వెతుక్కో ముందు, నీకు మార్గం నేను చూపిస్తా, రా ఈ తోవలో వెళ్దాం అని చెబితే వాడి మంచి మాట మనకు పట్టట్ల. వాడికి నామాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం మనం. ఆశ్రమాల్లో చేరి వినయంతో నటించి వాడిని మోసగించి నమ్మక ద్రోహం, విశ్వాస ద్రోహం, గురుద్రోహం చేసి పబ్బం గడుపుకుంటున్నారు జనం. అర్థమవుతుందా? జరుగుతున్న విషయాలు ఇవి. ఈరోజు ప్రపంచంలో ఇక్కడ జరుగుతున్న విషయాలే చెప్తున్నాం. ఎవ్వరికీ అవసరం లే. మరి నీకు జ్ఞానం లేదా? ఉన్నదే, పరమాత్మ ఇచ్చిన జ్ఞానం అంతా ఉంది, కాకపోతే అది లెఫ్ట్కి వెళ్ళిపోతుంది. అదే నేను చెప్పేది. పాపాలు చేయడంలోనే మన ఇంట్రెస్ట్ అటు వెళ్ళిపోతుంది అన్న. దానివల్ల ఏమవుతుంది? కుడివైపు ఉంది మంచి మార్గం, అటు రైట్ సైడ్కి వెళ్దామని మనకు ఆలోచన రావడం లేదు. సో ఆల్వేస్ ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాం పరమాత్మకు మనం మానవ జన్మకు వచ్చిన. ఇది ప్రతిసారి మానవ జన్మ వచ్చే అవకాశం లేదు, ఇది మాత్రం గుర్తెట్టుకోండి. ఈ వచ్చిన దాంట్లో ఏ కాస్త అయినా నువ్వు అటువైపు అడుగు వేయకపోతే వచ్చే జన్మ మానవ జన్మ వస్తున్న గ్యారంటీ ఏమాత్రం లేదు. ఏ జన్మకు వెళ్ళిపోతామో తెలియదు. అందువలన ఈ ఉన్నదాన్ని, అందుకే గరుడ పురాణం చెప్పబడుతోంది. ఈ జన్మలో ఏ ఏ పనులు చేస్తే, ఏ ఎటువంటి పాపిష్టి పనులు చేస్తే మనకి ఎటువంటి పనిష్మెంట్లు వస్తాయి, ఎటువంటి జన్మలు వస్తాయి గరుడ పురాణంలో చెప్పబడింది. అర్థమైందన్న? అది ఓకే. తర్వాత సో మానవుడు తన వాస్తవిక స్వరూపం తెలుసుకోవాలి.
స్వర్గభోగకాంక్షల కంటే వాస్తవిక స్వరూప సాధనకు ఆటంకాలు అవరోధాలు కలుగుతాయి. అది అసలు పాయింట్ చెప్తున్నాడు. నువ్వు ప్రపంచంలో ఆనందంగా అనుభవిస్తారంటే రకరకాల సాధనాలు, ఫ్రెండ్స్ అందరూ దొరుకుతారు. పిలిచి మందు పార్టీలకి బొబ్బ పార్టీలకి తీసుకెళ్లేవాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదరా. అదే తీసుకెళ్ళి ఆశ్రమంలో కూర్చోబెట్టి నీకు యోగం నేర్పిస్తానంటే ఎవరైనా వస్తారా? ఆడెనకాల మనోడు వెనకాల ఎవ్వరు రారు. వచ్చిన అరగంటకు లేచి వెళ్ళిపోతారు. ఇదే చెప్తున్నాడు ఆయన. సో స్వర్గభోగకాంక్షల కంటే, అంటే ఆ భోగకాంక్షలు ఏవైనా ఉన్నాయంటే, డబ్బులు వచ్చే పని ఉందంటే అటు ఎడతాం అందరం వరుసగా లైన్ కట్టి. అర్థమైందా? పినాయిలు ఫ్రీగా పోస్తున్నా అంటే అదైనా సరే తాగడానికి వెళ్ళిపోవడమే, ఫ్రీగా ఇస్తున్నారు కదా. సో వాటికంటే వాస్తవ స్వరూప సాధనకు ఆటంకాలు అవరోధాలు కలుగుతాయి. అంటే నువ్వు పరమాత్మను తెలుసుకోవాలనే ప్రయత్నం నువ్వు ఎప్పుడైతే చేస్తున్నావో దీనికి విపరీతమైన కష్టాలు వస్తాయిరా, భరించలేము. అందుకని ఎందుకు వచ్చింది ఇది వదిలేస్తే పోతుందని ఇది వదిలేసి అటు వెళ్ళిపోతాం. జరుగుతోంది ఇదే. అంటే దాన్ని తట్టుకుని నిలబడగల ధృతి మన దగ్గర లేదు. ఏనానా ఇంతే, ఇది ఒకటే పాయింట్. తర్వాత కనుక మానవ జన్మకు గల లక్ష్యం తెలుసుకుని తత్ప్రాప్తి కొరకు సాధన చేయాలి. ఏమిటి మార్గం నీకు? ఈ మానవ జన్మ యొక్క లక్ష్యం ఏంటి అది తెలుసుకుని దానికోసం ప్రయత్నం చేయాలి. 24 గంటలు వాడితో కొట్లాడి వీడితో కొట్లాడి పితృవులు చెప్పి అవి చెప్పి ఇవి చెప్పి జీవితాన్నంతా నాశనం చేసుకుంటున్నాం. చక్కని జీవితం ఇచ్చిన దాన్ని నాశనం చేసుకుంటున్నాం. ఏమిటి సాధించాం మనం? 24 గంటలు అశాంతి, పిచ్చెక్కిపోవడం, జుట్టు పీక్కోవటం, అంతకు తప్పితే ఏం జరుగుతుంది? సో నేను మనవి చేసేది ఏంటంటే, ఇచ్చిన మానవ జన్మకు వచ్చినటువంటి ఈ సమయాన్ని దీన్ని జన్మను సార్థకం చేసుకుందాం. కొంతలో కొంత మంచి చేద్దాం. అంత మంచి చేయగలిగినంత మంచితనం మన దగ్గర లేదు, వేరే విషయం అది. కానీ ప్రయత్నం చేస్తే వస్తుంది కదా. ఆ ప్రయత్నం ఎందుకు చేయకూడదు మనం? ఆలోచించలేమా? తెలివితేటలు లేవా? ఏమన్నా అవకాశాలు లేవా? అన్నీ ఉన్నాయి, కానీ మన బుద్ధి లేదు అక్కడ. బుద్ధి వక్ర మార్గంలో పడిపోయి ఉంది. సో ఇది మారాలి. మారితే అంతఃకరణ శుద్ధి చేసుకునే అవకాశం ఈ మానవ జన్మలో ఉంది కనుక స్వర్గ నరకాల్లో ఉన్న జీవులందరూ కూడా మానవ జన్మ కావాలని కోరుకుంటారని ఇంతకుముందు చెప్పిన విషయంలో అర్థం ఇదే. ఇంకా మిగతా జన్మల్లో ఎవరికీ అంతఃకరణ శుద్ధి చేసుకునే అవకాశం లేదు, మానవ జన్మలోనే ఉంది. ఒక గురువు మార్గంగా ఏ విధంగా వెళ్ళాలనేది. Okay, right.